Hi friends, welcome to my channel. పంతొమ్మిది వందల ఎనభై మూడు వరల్డ్ కప్ అది కేవలం ఒక టోర్నమెంట్ కాదు, ఒక యుద్ధం. భారత క్రికెట్ అభిమానుల చిరకాల స్వప్నాన్ని నిజం చేసిన అద్భుత ఘట్టం. ఈ కథ మొదలు పెట్టేందుకు మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అప్పటి క్రికెట్ పరిస్థితులు నేటి తరానికి పూర్తిగా భిన్నంగా ఉండేవి. అప్పట్లో వన్డే క్రికెట్ అంటే యాభై ఓవర్ల ఫార్మాట్ కాదు, అరవై ఓవర్ల సుదీర్ఘ మ్యాచ్లు జరిగేవి. రంగురంగుల జెర్సీలు లేవు, కేవలం వైట్ డ్రెస్సులే ఆటగాళ్ల యూనిఫామ్. మ్యాచ్లు పగటిపూట మాత్రమే జరిగేవి. టెస్ట్ క్రికెట్కే అధిక ప్రాధాన్యత ఉండే ఆ రోజుల్లో వన్డే ప్రపంచకప్ను అంతా ఒక ఉత్సవంలాగే చూసేవారు. కానీ భారత్ లాంటి దేశాలకు అది ఆత్మగౌరవ పోరాటం. ఈ టోర్నమెంట్లో మొత్తం ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. వాటిని రెండు గ్రూపులుగా విభజించారు. గ్రూప్ ఏలో టోర్నమెంట్కు ఆతిథ్యం ఇస్తున్న బలమైన ఇంగ్లాండ్, చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్, స్థిరమైన ప్రదర్శన ఇచ్చే న్యూజిలాండ్ మరియు కొత్త శక్తి శ్రీలంక ఉన్నాయి. అలాగే గ్రూప్ బిలో మన ఇండియా, దూకుడైన ఆస్ట్రేలియా, అప్పుడప్పుడే ఎదుగుతున్న జింబాబ్వే మరియు అప్పటి క్రికెట్ రారాజు, రెండుసార్లు డిఫెండింగ్ ఛాంపియన్ అయిన వెస్టిండీస్ ఉన్నాయి. మన గ్రూప్ చూసి అందరూ ఇండియా ఇంటికే అన్నారు. క్రికెట్ పండితులు భారత్కు కనీసం ఒక్క విజయం కూడా దక్కదని జోస్యం చెప్పారు. ఎందుకంటే అంతకుముందు జరిగిన రెండు ప్రపంచ కప్లలో ఇండియా గెలిచింది కేవలం ఒక్క మ్యాచ్ మాత్రమే. అది కూడా ఈస్ట్ ఆఫ్రికా లాంటి బలహీనమైన జట్టు మీద. ఈ అపనమ్మకంతోనే కపిల్ దేవ్ సేన టోర్నమెంట్ను మొదలుపెట్టింది. కానీ కపిల్ సేన చరిత్ర తిరగరాయడానికి సిద్ధమైంది. టోర్నమెంట్ మొదటి మ్యాచ్లోనే డిఫెండింగ్ ఛాంపియన్ అయిన వెస్టిండీస్ను ముప్పై నాలుగు పరుగుల తేడాతో ఓడించి ప్రపంచ క్రికెట్ను నివ్వెరపోయేలా చేసింది. టోర్నమెంట్ను భారత్ ఇంత గొప్పగా మొదలుపెట్టడం ఎవరికీ ఊహించని పరిణామం. యశ్పాల్ శర్మ అద్భుతమైన ఎనభై తొమ్మిది పరుగులు మరియు రోజర్ బిన్నీ బౌలింగ్ ప్రదర్శన ఈ విజయంలో కీలకమయ్యాయి. అదే ఊపులో జింబాబ్వేను కూడా ఓడించి ఇండియా
సెమీస్ రేసులో.
ముందు నిలిచింది. కానీ అక్కడే కథ అడ్డం తిరిగింది. ప్రపంచకప్ అంటేనే హెచ్చుతగ్గుల ప్రయాణం. ఆ తర్వాత ఆస్ట్రేలియా చేతిలో చిత్తుగా ఓడిపోయాం. ఆ ఓటమి టీం మోరల్ను దెబ్బతీసింది. మళ్ళీ వెస్టిండీస్తో జరిగిన మ్యాచ్లో పరాభవం. దీంతో ఇండియా పరిస్థితి మళ్ళీ మొదటికొచ్చింది. రెండు కీలకమైన ఓటములతో సెమీస్ ఆశలు ప్రశ్నార్థకమయ్యాయి. ఇక పరిస్థితి చావో రేవో. తర్వాతి మ్యాచ్ మళ్ళీ జింబాబ్వేతో. గ్రూప్ స్టేజ్లో ఇదే చివరి అవకాశం. ఈ మ్యాచ్ గెలిస్తేనే సెమీస్ ఆశలు సజీవంగా ఉంటాయి, లేదంటే ఇంటికే. ఈ ఒత్తిడిలో ఆటగాళ్లు టన్ బ్రిడ్జ్ వెల్స్ మైదానంలో అడుగుపెట్టారు.
అది జూన్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడు, టన్ బ్రిడ్జ్ వెల్స్ మైదానం. భారత్ వర్సెస్ జింబాబ్వే మ్యాచ్. దేశం ఊపిరి బిగబట్టి చూస్తున్న మ్యాచ్. జింబాబ్వే బౌలర్లు నిప్పులు చెరుగుతున్న పిచ్ అది. సునీల్ గవాస్కర్, శ్రీకాంత్, అమర్నాథ్ ఇలా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ మొత్తం కుప్పకూలారు. స్కోర్ బోర్డు చూస్తే గుండె ఆగిపోతుంది. కేవలం పదిహేడు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి ఇండియా పీకల్లోతు కష్టాల్లో పడింది. ఇండియా పని అయిపోయింది అని స్టేడియంలోనూ దేశంలోనూ అందరూ అనుకున్నారు. అప్పుడే క్రీజులోకి వచ్చాడు కెప్టెన్ కపిల్ దేవ్. ఒకవైపు వికెట్లు పడుతున్నా కపిల్ తన శైలికి భిన్నంగా అసాధారణమైన ఆటను ప్రదర్శించాడు. టెయిలెండర్లను కలుపుకుని వారికి ధైర్యం చెప్పి తానే స్వయంగా స్కోరు బోర్డును పరుగులు పెట్టించాడు. ఆ రోజు బ్రిటన్లో టీవీ స్ట్రైక్ కారణంగా ఆ మ్యాచ్ రికార్డు కాలేదు. కానీ ఆ ఇన్నింగ్స్ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయింది. కపిల్ దేవ్ విధ్వంసం సృష్టించాడు. ఫోర్ల వర్షం, సిక్సర్ల మోతతో జింబాబ్వే బౌలర్లను ఉతికి ఆరేశాడు. చివరికి కపిల్ దేవ్ కేవలం నూట ముప్పై ఎనిమిది బంతుల్లోనే అజేయంగా పదహారు ఫోర్లు, ఆరు సిక్సర్లతో ఏకంగా నూట డెబ్బై ఐదు పరుగులు సాధించాడు. ఇది ఆ టోర్నమెంట్లోనే అత్యధిక వ్యక్తిగత స్కోరుగా నిలిచింది. కపిల్ ఇన్నింగ్స్ దెబ్బకు ఇండియా రెండు వందల అరవై ఆరు పరుగుల గౌరవప్రదమైన స్కోరు చేసింది. ఆ మ్యాచ్ గెలిచి తర్వాత ఆస్ట్రేలియాను కూడా ఓడించి సగర్వంగా సెమీఫైనల్లో అడుగుపెట్టింది మన టీమిండియా. టోర్నమెంట్లో భారత్కు ఇది ఒక టర్నింగ్ పాయింట్. గ్రూప్ దశ ఉత్కంఠ తర్వాత సెమీఫైనల్స్ ఖరారయ్యాయి. మొదటి సెమీస్లో వెస్టిండీస్ పాకిస్తాన్ను చిత్తుగా ఓడించి ఫైనల్కు చేరుకుంది. వారి ఆధిపత్యం కొనసాగింది. అలాగే రెండో సెమీస్లో సొంతగడ్డపై ఆడుతున్న టైటిల్ ఫేవరెట్లలో ఒకరైన బలమైన ఇంగ్లాండ్తో మన ఇండియా తలపడింది. ఎడ్జ్బాస్టన్ స్టేడియం భారత అభిమానులతో నిండిపోయింది. ఇంగ్లాండ్ జట్టు ముందుగా బ్యాటింగ్ చేసి కేవలం రెండు వందల పదమూడు పరుగులకే ఆలౌట్ అయింది. భారత బౌలర్లు క్రమశిక్షణతో కూడిన ప్రదర్శన చేశారు. కపిల్ దేవ్ బౌలింగ్లో అద్భుతాలు చేయగా మోహిందర్ అమర్నాథ్ మరియు సందీప్ పాటిల్ కీలక వికెట్లు తీశారు. ఆ తర్వాత బ్యాటింగుకు దిగిన భారత జట్టు ఏమాత్రం ఒత్తిడికి గురికాలేదు. యశ్పాల్ శర్మ అరవై ఒకటి, సందీప్ పాటిల్ యాభై ఒకటి పరుగులతో ఇంగ్లాండ్ ఆశలను అడియాసలు చేశారు. భారత మిడిల్ ఆర్డర్ అద్భుతంగా రాణించింది. చివరికి ఇంగ్లాండ్ను ఆరు వికెట్ల తేడాతో ఓడించి ఇండియా ఫైనల్లో అడుగుపెట్టింది. లార్డ్స్ బాల్కనీలో అడుగుపెట్టడానికి కపిల్ సేన సిద్ధమైంది.
జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై మూడు లార్డ్స్ మైదానం, ప్రపంచ కప్ ఫైనల్. మళ్లీ ఎదురుగా వెస్టిండీస్. భారత్ను తక్కువ అంచనా వేసిన విండీస్ ఈసారి గెలుపు తమదే అని ధీమాగా ఉంది. ఫైనల్లో భారత్ చేసింది కేవలం నూట ఎనభై మూడు పరుగులే. క్రికెట్ చరిత్రలోనే అత్యల్ప ఫైనల్ స్కోర్లలో ఒకటి. క్రిస్ శ్రీకాంత్ ముప్పై ఎనిమిది పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. విండీస్ బౌలర్ల ధాటికి భారత బ్యాటింగ్ లైనప్ కుప్పకూలింది. ఇంత తక్కువ స్కోరును వెస్టిండీస్ లాంటి పటిష్ట జట్టు సులభంగా ఛేదిస్తుంది అని ప్రపంచమంతా అనుకుంది. కానీ కపిల్ సేన ఆశలు వదులుకోలేదు. బౌలర్లు అసాధారణమైన పోరాటం చేశారు. బలమైన విండీస్ ఓపెనర్ గార్డన్ గ్రీనిడ్జ్ వికెట్ను రోజర్ బిన్నీ తీశాడు. కానీ అసలు మలుపు మరొకటి. విండీస్ దిగ్గజ బ్యాట్స్మెన్ వివియన్ రిచర్డ్స్ దూకుడుగా ఆడుతూ ముప్పై మూడు పరుగులు చేసి డేంజరస్గా మారాడు. అప్పుడే మదన్లాల్ బౌలింగ్లో కపిల్ దేవ్ అద్భుతమైన క్యాచ్ పట్టాడు. అది కేవలం క్యాచ్ కాదు, క్రికెట్ చరిత్ర దశను దిశను మార్చిన క్షణం. ఆ క్యాచ్ వెస్టిండీస్ పతనాన్ని శాసించింది. ఆ తర్వాత మొహిందర్ అమర్నాథ్, మదన్లాల్, సందీప్ పాటిల్ కలిసి విండీస్ను కట్టడి చేశారు. కేవలం నూట నలభై పరుగులకే వెస్టిండీస్ ఆలౌట్ అయింది. నలభై మూడు పరుగుల తేడాతో గెలిచి కపిల్ దేవ్ సారథ్యంలోని భారత జట్టు ప్రపంచ కప్ను ముద్దాడింది. ఆనాటి లార్డ్స్ బాల్కనీలో కపిల్ దేవ్ కప్పును ఎత్తిన దృశ్యం భారత క్రీడా చరిత్రలో చిరస్మరణీయం. ఈ విజయం కేవలం కపిల్ దేవ్ ఒక్కడిది కాదు, ఈ టీంలోని పద్నాలుగు మంది సభ్యుల సామూహిక పోరాటం. ఎందరో హీరోలు, ఎన్నో రికార్డులు ఈ విజయం వెనుక ఉన్నాయి. ఈ టోర్నమెంట్లో ఇంగ్లాండ్కు చెందిన డేవిడ్ గోవర్ మూడు వందల ఎనభై నాలుగు రన్స్ చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. అలాగే మన రోజర్ బిన్నీ పద్దెనిమిది వికెట్లు తీసి హైయెస్ట్ వికెట్ టేకర్గా నిలిచాడు. ఈ టోర్నమెంట్లో మ్యాన్ ఆఫ్ the series లాంటి అవార్డులు లేవు, కానీ సెమీస్లోనూ ఫైనల్లోనూ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచింది మన మోహిందర్ అమర్నాథ్ గారు. ఆయన ఆల్రౌండ్ ప్రదర్శన మరువలేనిది. నమ్మకం ఉంటే చరిత్రను ఎవరైనా ఎప్పుడైనా తిరగరాయొచ్చు అని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇండియన్ క్రికెట్ టీం నిరూపించింది. ఈ విజయం తర్వాతే భారతదేశంలో క్రికెట్కు ఉన్న ఆదరణ ఒక మతంగా మారింది. సచిన్, ధోని, కోహ్లీ వంటి క్రీడాకారులు భారత క్రికెట్లో అడుగుపెట్టడానికి పునాది వేసింది. భారత క్రికెట్ దశను దిశను మార్చిన గొప్ప ఘట్టం ఇది. జై హింద్. Thank you for watching. Please subscribe my channel.